Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో సువా చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయిపోయినా ఇంకా rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేస్తారు, రైతుల బ్యాంక్ ఖాతాలో ఎవరెవరికి జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఒకటి చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేయాల్సి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. మొదటి పథకం వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు 3 విడతల్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ వాళ్ళకైతే రేపటి నుంచి అయితే రైతు మాఫీ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే కొంతమందికి అయితే ఈ రోజు నుంచి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారు. మిగిలిన వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే రేపటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి ప్రతి రైతు అయితే సిద్ధంగా అవుతుండండి. మీ బ్యాంకు అకౌంట్ పనిచేస్తున్నాయో లేదో చూసుకోండి. ఎందుకంటే మనకైతే కొంతమందికి అయితే ఈ రోజు నుంచి ప్రారంభించారు, బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారు రైతు మాఫీ సంబంధించింది. మిగిలిన వాళ్ళకైతే రేపటి నుంచి అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారంట రూపాయి నుంచి 2 లక్షల లోపు ఉన్న రైతులకైతే. కాబట్టి మీకైతే మీ ఫోన్కి అయితే మెసేజ్ అయితే వస్తుంది. మెసేజ్ రాకపోతే మీరే బ్యాంక్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి, మీ అకౌంట్లో రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు పడ్డాయో లేవో అనేసి. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు ఇలా చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరం 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు ఇలా చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి 700 అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి.
ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులు అయితే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే ఈ రోజు నుంచి అయితే ప్రారంభించారు ఈ rythu bharosa సంబంధించింది కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. 10 ఎకరాలు ఉన్న రైతులకైతే మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ rythu bharosa సంబంధించిన పథకం కూడా అమలు చేశారు. కాబట్టి రేపటి నుంచి మరి కొంతమంది రైతులకైతే రైతుల బ్యాంక్ ఖాతాలో పెట్టుబడి సాయం డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే కాబట్టి సువా అని చెప్పచ్చు. ఎవరికైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కాలేదో రైతుల బ్యాంక్ ఖాతాలో రైతు రుణమాఫీ, rythu bharosa సంబంధించింది రేపటి నుంచి అయితే డబ్బులు అయితే జమ చేస్తారంట సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.